హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు Biryani హోటల్ పెడుతున్నాం మేము.
కిందన అయ్యా మీ అవునండి, సరే ఏదైనా పర్లేదు.
కనకమ్మ పెడుతుంది ఈరోజు.
ఓకే
ఈరోజు మొదటి రోజు అనమాట Biryani హోటల్.
ఓకే
అన్ని ఐటమ్స్ తీసుకొచ్చినాం.
ఓకే.
ఫస్ట్ రోజు కొంటర్లే కనకమ్మ, పబ్లిసిటీ బాగా చేస్తున్నావు.
ఏమండోయ్, Biryani పెడతారు ఇక్కడ, మీ చేతిలో ప్యాకెట్ కొనండి, తింటేను మా Biryani చూడండి, మర్చిపోకూడదు.
కొంటర్లేరా? నువ్వు Biryani పెడితే కొనకపోవడమా? కొంటారు. ఒక పెద్ద మైక్ పెడదాం ఒకటి సాయంత్రం.
ఇదంటే వదిలే, ఆయన ఒక వీడియో వదలమన్నాడు.
సాయంత్రం మైక్ పెడదాం Biryani 100 రూపాయలని. ఇంకా పబ్లిసిటీ అవుద్ది బాగా.
కాదు, నువ్వు వదిలే ఆల్రెడీ.
ఓకే. పులివెందుల అన్న ఈరోజు హెల్ప్ చేయబట్టి ఈరోజు కనకమ్మ కోరిక నెరవేరిందండి. Biryani హోటల్ పెట్టాలని అప్పటి నుంచో కోరిక, ఆ అన్న వల్ల ఈరోజు తీరింది ఆ కోరిక.
అమ్మో
నేనేనండి చెప్పింది ఈరోజు పెడదామని.
ఓకే, కొడుకు కదా మరి, ఆ మాత్రం సాయం చేయకపోతే ఎలాగమ్మా?
ఇంకెందుకు కనకమ్మ కర్నూలు పోతా షూటింగ్ అన్నది ఈరోజు. అంటే నేనుండి ఎందుకు లేటు, పిలిచినప్పుడు పోదు, ఫస్ట్ Biryani పెట్టే అని చెప్పిన. ఎందుకంటే ఒకవేళ కర్నూలు పోయేది ఉంటే రాత్రి అయినా బయలుదేరి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
Biryani హోటల్ నడుస్తుంది కదా, ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా. అందుకు కనకమ్మకు చెప్పిన ఈరోజు ఓకే అన్నది. దిగింది. ఈరోజు మంచి రోజు అంట, అందుకు Biryani మొదలు పెట్టినాం.
ఏది
ఇదిగోండి అన్నీ తీసుకొచ్చినాం, బాక్సులు, కవర్లు,
అది వదిలే, వదిలేసి నా దాంట్లో పంపేసి నా దాంట్లో కూడా పెట్టి.
లబ్బర్లు అన్నీ కొనుక్కొచ్చినాం. ఏమేం కావాలో ఇదిగోండి ఇవన్నీ. బియ్యం ఒక 2 కేజీలు వండుతున్నాం ఈరోజు. రేపటి నుంచి కొంచెం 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 పెంచుకుంటూ వెళ్దాం.
ఒక ఎల్లుల్లిపాయలు మర్చిపోయారు మళ్ళీ.
నేను అడిగిన నిన్న ఏమన్నా గుర్తున్నాయా, మర్చిపోయినావా?
ఎల్లుల్లిపాయలు ఒక్కటే అమ్మా, అన్నీ ఉన్నాయి. నడు బండి ఇక్కడ ఎదర అమ్ముతారు కదా లూజు, అది
నిన్న సీతానగరం నుంచి వస్తా వస్తా గిన్నెలు కూడా పట్టుకొచ్చినాం అండి.
నడుపా.
ఇవన్నీ సీతానగరం నుంచి తీసుకొచ్చినాం. Last time Kanakamma already biryani hotel పెట్టింది సీతానగరంలో, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డే.
మా అమ్మ ఇంట్లో పెట్టుకున్నాను,
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ Biryani పెట్టింది. వీటిల్లో ఇవన్నీ సామాన్లు లేవు కదా ఇక్కడ Biryani పెట్టడానికి. ఇవన్నీ నిన్న తీసుకొచ్చినాం అనమాట బస్సులో వేసుకొని. ఇవన్నీ ఈరోజు పొద్దునే దిగామండి హైదరాబాద్కి.
రామ్మా,
ఈరోజు పొద్దునే వచ్చాం కదా.
మా అమ్మ ఇంటి దగ్గర పెట్టుకున్నాను. మా పాప తిడితే నా కాలం మీద బతుకుతాను అనేసి పెట్టుకున్నాను. రోజుకి 7 కేజీలు వేసేదాన్ని, అరగంట గంటలో అయిపోయింది 7 కేజీలు.
7 కేజీలు. ఎక్స్పీరియన్స్ ఉండాలిలే, నేను లేదనుకున్నా.
నాకు ఇష్టం, ముందు నుంచి ఇష్టం. అన్నాక మా తమ్ముడు పరువు తీసేస్తావా, ఇల్లు ఖాళీ చేసేయన్నా. అంతే, ఎందుకు లేదు కదా ఇంట్లో వేయమన్నారు. వాళ్ళు ఊరికి వేసుకుని మాకు డబ్బులు వద్దు అన్నారు.
కొంతమందికి నచ్చలే హోటళ్ళు అంటే.
హోటల్ అంటే ఇంటి దగ్గర కాదు కదా, ఇంటి దగ్గరే చేసి బయట ఇలాగే సందే ఇది ఇక్కడ పెట్టమన్నారు.
ఇక్కడ పెడుతున్నాం అండి, బయట ఇక్కడ పెడుతున్నాం.
కూడా పెడతాం.
డిస్కౌంట్ లో 100 రూపాయలకి 50 రూపాయలకి ఇవ్వాలి ఇవాళ.
అలాగే
50 రూపాయలా?
పెట్టినా పెట్టకపోయినా అలాగే అలాగే.
డిస్కౌంట్ 50 రూపాయలు అంట అమ్మో. కనకమ్మ 50 రూపాయలకి అమ్ము ఈరోజు, రేపు 100కి అమ్ముతు.
అర్థమైంది.
కానీ లాస్ రాకూడదు కనకమ్మ.
నాకు వచ్చింది రాకపోయిందా నమ్మకం అంతే.
బిర్యానీలో గుడ్లు కావాలంటే ఇవి తీసుకోవచ్చు. అంటే ఎక్కడికి? షాప్ ఇక్కడ ఉంది, కిరాణా ఇక్కడ ఉంది.
లూజ్ ఉన్నాయి ఇంటికి.
లూజ్ ఉన్నాయా? తీసుకో.
మనం లూజ్ కొనుక్కుంటాము, ముట్టుకుంటాం కాదు.
కనకమ్మకు ఒకసారి కుక్క కరిస్తే ఈ హాస్పిటల్కి తీసుకొచ్చింది రాకేష్ మాస్టర్.
అవును, ఇక్కడే కడుతుందమ్మా.
ఇక్కడే కరిసింది, ఇదిగో ఇక్కడ కరిసింది, ఈ హాస్పిటల్కి తీసుకొచ్చిండ్రు అప్పుడు మాస్టర్ ఉన్నప్పుడు.
అయ్యో ఇప్పటికే ఉన్నాయి అయ్యో అయ్యో
ఓయమ్మ ఇప్పుడు కొన్ని ఈ ఘాట్లు
మరి దింపేసింది బ్లడ్ బడబడ బడబడ నాలుగు ఎత్తులంటే బ్లడ్.
బాగానే పట్టింది. ఇదే హాస్పిటల్.
ఇది కిడ్నీలో నొప్పి కూడా మొత్తం. నువ్వు పంపే ఇంక చాలు వీళ్ళు.
పంపిస్తానా?
నువ్వు పెట్టేసుకున్నావు నాకు పంపే.
మసాలాలు అన్నీ ఉన్నాయా? బిర్యానీ మసాలాలు అదే మనం లేకపోతే గుర్తు చేసుకో, టేస్ట్ తగ్గకూడదు ఎక్కడ. నువ్వు ఎంత టేస్ట్ ఇస్తే అన్ని కస్టమర్లు వస్తారు. ఎక్కడెక్కడ ఉన్నాయి ఉల్లిపాయలు? ఎల్లిపాయలు.
నా కొడుకు ఊపుకుంటూ వచ్చేసానా నేను.